అతను ఓ IT సంస్థలో ఉద్యోగి. ప్రతి నెల 5 అంకెల జీతం, చీకు చింత లేకుండా జీవితాన్ని గడిపే అవకాశం ఉన్నా వీటన్నింటినీ కాదనుకున్నాడు. పల్లెసీమలే ప్రగతికి పట్టుకొమ్మలు అని భావించి అందులోనే ప్రశాంత జీవనం ఉందని గుర్తించి పాడి పశువుల పెంపకం వైపు అడుగులు వేశాడు. తాతల కాలం నుంచి కొనసాగుతూ వస్తున్న దేశీయ గోవుల సంరక్షణకు నడుం బిగించాడు. మేలైన ఒంగోలు గోవులను పెంచుతూ అందులోనే ఆత్మ సంతృప్తిని పొందుతున్నాడు. ఒంగోలు గోవుల సంరక్షణకు కృషి చేస్తున్న నెల్లూరు జిల్లా రైతు పాలపర్తి వినోద్ అనుభవాలను ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో చూసేద్దాం పదండి.
సర్వేపల్లి వాసి వినోద్ ఐటీలో ఉద్యోగాన్ని సైతం వదులుకొని ఆ యువకుడు చేస్తున్న గో సంరక్షణ ఏంటి, గోవుల యొక్క ప్రాధాన్యత ఏంటో నేరుగా ఆ యువకుడు ద్వారా అడిగి తెలుసుకునేటటువంటి ఒక ప్రయత్నాన్ని ఇవాళ మనం నేలతల్లిలో చూద్దాం.
ఇతని పేరు పాలపర్తి వినోద్. నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం సర్వేపల్లి స్వగ్రామం. ఉన్నత చదువులు చదివిన ఈ యువకుడు హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి ప్రాంతాల్లో వివిధ IT కంపెనీల్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేసేవాడు. అయితే అందులో సంతృప్తి లేకపోవడంతో తాతల కాలం నాటి నుంచి వస్తున్న గోవుల పెంపకంపైన మక్కువ పెంచుకున్నాడు. కుటుంబ సభ్యులు చదువుకు తగ్గ ఉద్యోగం చేయాలని వారించినా వినలేదు. తనకు సంపాదన కన్నా గోవుల సంరక్షణే ముఖ్యమని భావించి చేస్తున్న ఉద్యోగాన్ని వీడి సొంతూరులో గోవుల పెంపకం చేపట్టాడు. అనంతరం కుటుంబ పెద్దలు వినోద్ ఇష్టాన్ని గుర్తించి తోడ్పాటును అందిస్తున్నారు. నగరాల్లో గజిబిజి జీవితం గడపడం కన్నా గ్రామీణ ప్రాంతాల్లో కొద్ది మొత్తంలో ఉన్న పశు సంపద అభివృద్ధికి కృషి చేస్తుండటం ఎంతో సంతృప్తికరంగా ఉందంటున్నాడు ఈ యువ రైతు. గో సంరక్షణకు మించి మరొక సేవే లేదంటున్నాడు.
గ్రామంలో గోపాలుడిగా పేరు తెచ్చుకున్న వినోద్ గత 10 ఏళ్లుగా ఒంగోలు జాతి గోవులను పెంచుతూ గ్రామీణ స్థాయిలోనే చక్కటి ఆదాయాన్ని పొందుతున్నాడు. ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు గోవుల సంరక్షణకే కేటాయిస్తాడు. ప్రస్తుతం వినోద్ దగ్గర 15 ఒంగోలు జాతి ఆవులున్నాయి. వీటికి జొన్న, సజ్జ, మొక్కజొన్నలతో చేసిన రవ్వ, మినరల్ మిక్స్చర్, మినప పొట్టు కలిపిన పోషకాల దాణాను అందిస్తున్నాడు. పచ్చిగడ్డి అవసరమే లేకుండా ఆవులకు ఎంతో ఆరోగ్యంగా పెంచుతున్నాడు. వాటి సంతతి వృద్ధికి కృషి చేస్తున్నాడు.
నువ్వు ఐటీని వదులుకొని ఇవాళ ఒక మారుమూల పల్లెలో పూర్వీకులు ఉన్నటువంటి మీ తల్లిదండ్రులు ఉన్నటువంటి ఊరికి అసలు ఎందుకు వచ్చావు? ఈ గోవులని పెంచాలన్న ఆలోచన ఎక్కడ నీకు మొదలైంది?
అందరూ చదువుకోవచ్చు, చదువుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ యువత అందరూ చదువుకోవాలి. అందరూ చదువుకొని అందరూ జాబులు పోతే వ్యవసాయం చేసేవాళ్ళు కూడా ఎవరో ఒకటి రావాలి కదా పుట్టుకోలు. 100 మంది చదువుకుంటే 100 మంది జాబులకి వెళ్ళిపోయి ఇన్ని వదిలేస్తే వీళ్ళు చేసేవాళ్ళు ఎవరు వస్తారు ఈ రోజుల్లో? నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఒంగోలు జాతి ఆవుల్ని పెంచేదానికి మాకు అనువంశం కాడి నుంచి మా తాత వాళ్ళ నాన్న కాడి నుంచి ఆవులు అనేది ఉన్నాయండి.
ముత్తాతల నుంచి ఎక్కువ ముత్తమాడు చెట్లు, మామూలు ఫారెస్ట్ ఎక్కువ ఉండేది. దానివల్ల ఏంటంటే తాతయ్య గారు వాళ్ళకి అప్పుడు 250 ఆవులు ఉంటే మంద పోతూ ఉండేది. మంద వలస అంటే ఈ ప్రాంతంలో మేత అయిపోతే ఇంకో ప్రాంతం, ఇంకో ప్రాంతంలో ఇంకో ప్రాంతంకి వెళ్ళేది. అదేవిధంగా మనం కూడా ఆ జనరేషన్లో వాళ్ళు రక్తం పంచుకొని పుట్టాం కాబట్టి మనకి ఆ అనువంశ లక్షణాలు కొన్ని వచ్చాయి మనకి. నేను నా పరంగా చదువు పరంగా బీటెక్ చేశాను. హైదరాబాద్లో కొన్ని కోర్సులు చేసి కొన్ని జాబుల్లో కూడా చేస్తే నాకు దాని మీద ఇంట్రెస్ట్ లేక సంతృప్తి ఇవ్వలేదండి. నాకు ఎప్పుడైనా పల్లెటూరు వాతావరణం, ప్రకృతి, మనకున్న దాంట్లో మనం సంతోషపడతాం, లేని దాని గురించి మనకెందుకు. అదే మనం ఈ ఆవులను వదిలేసి వేరే దగ్గర జాబ్కి వెళ్ళిపోతే నాన్న అందరినీ ఇంటిని ఊరిని వదిలేసి వెళ్ళిపోవాలా. అదే మనం ఉండే ఆవులు మనమే డెవలప్ చేసుకొని మనం ఉండే వ్యవసాయాన్ని మనమే నమ్ముకుంటే అక్కడ 1,00,000 రూపాయలు ఇచ్చినా ఇక్కడ 50,000 వచ్చినా మనకి 50,000తో నేను చేసే పని నాకు సంతోషంగా ఉంది, సంతృప్తిగా ఉంది. నాకేం లక్షణం పని లేదు. నా ఆవులు ఇవాళ ఒంగోలు జాతి ఆవులు నా కాడ ఒక 20 ఆవులు ఉన్నాయండి. ఇప్పుడు నా కాడ 10 ఆవులు ఉన్నాయి. 10 ఆవులు ఇక్కడ నా ప్లేస్ తక్కువ కాబట్టి మా మామయ్య గారు ఆ ఊర్లో అక్కడ మనిషిని పెట్టి మేపిస్తూ ఉంటాం. ఇక్కడ ఏంటంటే మన ఆవులకి శమనలు చేసి సూర్తం వచ్చినప్పుడు మళ్ళీ అక్కడ పంపిస్తుంటాం. డెలివరీ టైం మళ్ళీ ఇక్కడికే వచ్చేసి డెలివరీ ఇక్కడ చేసేసి మళ్ళీ ఆ హీట్కి వచ్చినప్పుడు ఎదకొచ్చినప్పుడు మళ్ళీ శమనం చేసి మళ్ళీ అక్కడ పంపిస్తాం. అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉంటాయి. ఆల్మోస్ట్ నా ఉండే ఫామ్లో ఇక్కడ నాకు ప్లేస్ తక్కువ కాబట్టి ఇక్కడే నేను ఎండుగడ్డి, వీటికి కావాల్సిన ఫీడింగ్, చెనక్కాయ పట్టు, ఆవులు మన కాడే ఉంటాయి. ఉదయం లేసి అట్ట ఇట్ట షెడ్లోని బయట ఇట్ట కట్టేస్తూ ఉంటాం. వాటికి కావాల్సిన ఫీడింగ్ ఇస్తాం.
ఖర్చు ఎంత అవుతుంది అంటే నీకు ఈ మెయింటెనెన్స్ నిర్వహణ ఖర్చు ఎంత అవుతుంది? అలాగే వీటిని పెంపకం వల్ల నీకు ఏ విధమైనటువంటి ఆదాయం వస్తుంది, ఎలా వస్తుంది?
ఇప్పుడు నా ఒంగోలు జాతి ఆవులకి ఫీడింగ్ అయితే ఉదయాన్నే నేను చీకటితలు అయితే దినచర్య ఉదయాన్న స్టార్టింగ్ ఎలా అవుతుంది, సాయంత్రం ఎండింగ్ ఎలా అవుతుంది, ఈ నడి మధ్యలో ప్రాసెస్ ఏం జరుగుతుంది అంటే ఉదయాన్న షెడ్యూల్ నుంచి అన్నీ బయటకు వస్తాయండి 6 o'clockకి. 6 o'clock నుంచి 8 o'clock దాకా మామూలుగా కింద నేల మీద పనుకుంటాయి. తర్వాత వచ్చి మనం జొన్నలు, సద్దలు, మొక్కజొన్నలు ఈ మూడు రవ్వ కొట్టించి వానాకాలం అయితే నానబెట్టేసేస్తాము. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మేము కొంచెం నీళ్ళల్లో ఉడకేసేసి అది ఒక సంగటి ముద్ద, ఉప్పు, మినరల్ మిక్చరు, మినప్పట్టు ఈ బకెట్లో వేసి ఒక 5-6 లీటర్ల వాటర్ పోసి బాగా కలిపి ఒక్కొక్క ఆవుకు పెట్టేస్తాం. అది 8:30కి 8 గంటల నుంచి ఒక 10 నిమిషాల్లో మేత తినేసిన పట్ట మళ్ళీ ఫ్రెష్గా వాటర్ ఇస్తాం. ఒకే బావి కాబట్టి ఒకే బోరు వాటర్ తాగుతాయి. అందువల్ల మనం బయటకి ఇట కల్తీ నీళ్ళు తాగవు కాబట్టి ఒకే వాటర్ తాగుతాయి కాబట్టి ఆవులు పుష్టిగా ఉంటాయి. దాని తర్వాత చెనక్కాయ పొట్టిస్తాం. 8 గంటల నుంచి చెనక్కాయ పొట్టు ఇంచుమించు 10-11 గంటల దాకా నవలుతూ ఉంటాయి కట్టి. ఎందుకు 11 గంటల దాకా ఉండాలంటే మన దేశవాళ ఆవుకి పైన మోపురం అనేది హంపు అనేది ఎక్కువ ఉంటుంది. ఆ హంపు కాడ సూర్యరశ్మి కిరణాలు లాక్కొని దానికి కావాల్సిన పోషకాలన్నీ అందించి ఆవు ఎండలో ఉంటే దానికి కావాల్సిన గ్రోత్ అన్నీ అందుతాయి.
ఆ రోజుల్లో ఏంటంటే రైతులు చాలామంది బయటికి తోలుకుపోయి మేపుకుంటే మంచిదే, కానీ ఇప్పుడు ఏంటంటే గోసంతత భూములు ఆ రోజులు ఎక్కువ ఉండే. ఇప్పుడు గోసంతత భూములు అనేది మనుషులు పెరిగే కొంది అవి అంతరించిపోయాయి కాబట్టి మనం కూడా ఏంటంటే సంవత్సరంలో ఒక 3 నెలలు మా తోటలో ఒక 5-6 ఎకరాల పిల్లిబెస చల్లుతాం. అప్పుడు ఒక 3 నెలలు బయట పొలం వస్తాయి. ఇప్పుడైతే ఇంటికాడే ఉంటాయి. తర్వాత 11 గంటల్లో నుంచి షెడ్లోకి వెళ్తాయి. షెడ్లోకి వెళ్ళిన పట్ట ఈ ఉదయాన్నే ఆహారం తినింది, చెనక్కాయ పుట్టు తినింది. 11 గంటల నుంచి 2 గంటల దాకా బాగా నెమురేసి బాగా అరిగిన దాకా జీర్ణించుకుంటాయి. దాని తర్వాత మధ్యాహ్నం 2 గంటలకి లేపి అది మనం మంచినీళ్ళు ఇస్తాం. ఒక కావు వచ్చి ఒక 20 లీటర్లు 30 లీటర్లు నీళ్ళు తాగద్ది. దాని తర్వాత ఎండుగడ్డి వేసేస్తాం. ఎండుగడ్డి వేసేస్తే తినేసి మళ్ళీ అవి పనుకొని మళ్ళీ 4 గంటల దాకా అట్టే షెడ్లోనే ఉంటాయి. 4 గంటల నుంచి బయటకు వస్తే 6 గంటలకు పనుకుంటాయి మళ్ళీ బయట. 6 గంటల నుంచి మళ్ళీ ఉదయాన్నే ఇచ్చిన ఫీడింగ్ అదే సాయంత్రం కూడా రిపీట్ చేస్తాం. రిపీట్ చేసేసి మళ్ళీ లోపల షెడ్లో కట్టేసేసి ఎండుగడ్డి వేసేస్తాం. ఇంకా తెల్ల. ఇప్పుడు నిర్వహణ అంటే నేను ఇప్పుడు సద్దలు, జొన్నలు, ఈ మొక్కజొన్నలు సద్దలు కట్టొచ్చి 1000 రూపాయలు, మొక్కజొన్నల కట్టలు వచ్చి 1000 రూపాయలు అవుతాయి, 2000 అవుతాయి. మినప్పొట్టు కట్ట 1000 రూపాయలు, 3000 అవుతుంది. మళ్ళీ తౌడు కట్టొచ్చి ఒక 1000, 4000. నెలకి నాకు యావరేజ్గా 5 ఆవుల మీద నేను కొందరు ఏంటంటే 2 కేజీలు ఇవ్వాలి, 3 కేజీలు, 4 కేజీలు దానా అంటారు. అది చాలా వరకు తప్పు. నేను చాలా ఫీడింగ్ అనేది తక్కువే ఇస్తాను. ఎందుకంటే నా ఇన్ని ఆవు 10 ఆవులు కలిపి మీరు నమ్మరు చెప్తే 3 సేలు ఉదయాన్నే ఉడకేసేస్తే, మళ్ళీ 3 సేలు మినపొట్టు నానేసేస్తే, తలారం తెచ్చేసేస్తే అది తాగేసుకొని, అంటే ఒక్కసారి ఆ మేతకు అలవాటు అయిపోతే ఇంకా అదే మేతే కదా మనకు పెట్టేది ఓనర్ అని అదే అవగాహనలో ఉండి అదే విధంగా ఫ్లో పోతూ ఉంటాయి ఆవులు. మనకి బాగా ఉన్నోడు ఏంటంటే ఎక్కువ ఇస్తాడు, లేనోడు తక్కువ ఇస్తాడు, అదేం కాదు. మనం మరుపుకునే కొంది, మనం ఫీడింగ్ ఇచ్చే కొంది అదే ఆ ఫీడింగ్ ఆవు అనేది అలవాటు అయిపోద్ది. అలవాటు అయిపోయి దానికి అదే దినచర్యగా మార్చుకొని అదే విధంగా ముందుకు పోతూ ఉంటుంది.
అంటే మీరు చెప్పేదాన్ని బట్టి ఇటు మినరల్స్ ఇస్తున్నారు, తర్వాత ఎండుగడ్డి, చెనక్కాయ పొట్టు వేస్తుండ్రు.
చెనక్కాయ పొట్టు,
పచ్చిగడ్డి ఏమాత్రం వేస్తారు, ఎక్కడి నుంచి వేస్తారు?
మేము పచ్చిగడ్డి అండి అసలుకి ఇవ్వమండి. ఎండుగడ్డి అయితే అవి తిన్నంత ఇస్తాము. చెనక్కాయ పొట్టు మనం గుడ్లో ఉతుక్కుంటాం కదా డీసు, దాని నిండా ఒక్కొక్క ఆవుకు ఒక్కొక్కటి ఇచ్చేస్తాము. ఆ చెనక్కాయ పొట్టు తిన్న పట్ట బాగా ఎండకి నీళ్లు బాగా తాగుతాయి, ఎండుగడ్డి బాగా తింటాయి. కొందరు పచ్చిగడ్డి లేనిదే ఈ ఒంగోలు జాతి పోషణ సాధ్యం కాదు, పచ్చిగడ్డి ఉంటే సాధ్యం అంటారు. అది చాలా వరకు రాంగు. నేను చూసిన రిజల్ట్, నేను చూసిన ఒక 20 సంవత్సరాల నుంచి అనుభవం ఏంటంటే, నేను చెనక్కాయ పొట్టు, ఒరిగడ్డి, తౌడు కొన్ని రోజులు సొద్దలు, జొన్నలు, మొక్కజొన్నలు ఉడకని రోజుల్లో మినప్పొట్టు, తౌడు నీళ్లు పెట్టి తాక్కుని వచ్చినాయి. ఈ ఒంగోలు జాతి ఆవులు ఏంటంటే పచ్చిగడ్డే తిని బతకాలని ఏమి లేదు. ఓన్లీ ఒరిగడ్డి తినైనా, ఏ పనికిరాని చెత్త ఉంటుంది ఆ గడ్డి తినైనా ఎండలు నిలబడుకొని అట్టే ఉదయాన్నే సాయంత్రం దాకా నిలబడగలుగుతుంది. ఆదాయం ఎట్టంటే ఇప్పుడు మన ఒంగోలు జాతి ఆవులు ఉన్నాయండి, ఒక 6 ఆవులు ఉన్నాయి. ఆరుట్లో ఒక 3 ఫీమేల్స్ పడతాయి, 3 మేల్స్ పడతాయి. ఫీమేల్స్ మనం ఉండించుకున్న 3 మేల్స్ ఒక సంవత్సరం తర్వాత ఒక్కొక్క దూడ 40,000, 50,000, 60,000 అట్ట పోతాయి. అంటే మనం స్టోన్ పులి కాంపిటీషన్ కానీ బండలాగేదానికి, వ్యవసాయానికి, ఆవుల మీద క్రాసింగ్కి ఇట్లా మన పెద్ద అన్ని 60 ఇంచులు అట్టుంటాయి కాబట్టి క్వాలిటీ గల యానిమల్స్ కాబట్టి మన కాడ దూడలు ఈ పక్క చుట్టుపక్కల రైతులు వాళ్ళు తీసుకోపోయి వాళ్ళ ఆవులు క్రాసింగ్ చేయించుకొని దాని చేత క్రాసింగ్ చేసినప్పుడు ఏంటంటే దాని అనువంశ లక్షణాలు తల్లి పీడిగిరి, తండ్రి పీడిగిరి బాగుండాలి. ఆ రెండు డిగ్రీ బాగున్నప్పుడు దూడ ఆటోమేటిక్గా జెంటికల ప్రకారం అదే బ్లడ్ లైన్ చుట్టింది కాబట్టి ఈ కోట చేత ఆవులు దాటిస్తే ఒక ఆ ఆవులకి మంచి దూడ పుడతాయని అందరికీ అభిప్రాయం, ఉద్దేశం. నాకు నెలకు వచ్చి చాలామంది చెప్తారు నాకు 15,000 అవుతాయి, 20,000 అయిపోతాయి అంటారు. కానీ నాకు 10 ఆవుల మీద నెలకు ఒక 5,000 పెడతాను నేను. కొరవన్నీ మేము చేసుకుంటాం. మాకు ఎండుగడ్డి, మా చేలో మాకు ఒక 10 ఎకరాల పొలం ఉంది, ఆ పొలంలో పండిన వరిగడ్డి, మాకు ఈ చెనక్కాయ పొట్టు వచ్చి ఒక 7 లోడ్లు తోలిస్తాం మా పక్క ప్రాంతం కాడి నుంచి, ఆ చెనక్కాయ పొట్టిస్తాము. దాని తర్వాత ఏంటంటే మనకి ఎండుగడ్డి చెనక్కాయ పొట్టు తినడం వల్ల మనకు ఆ ఎరువు అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఆ ఎరువుకి ఆ ఎండుగడ్డికి సరిపోతుంది ఖర్చులు. మనకేమంటే ఈ నెలకి 5,000 కదా అవుతాయి. 5,000 నాకు మంచి దూడలు ఒక 4 దూడలు పుట్టాను, ఒక్కో దూడ 50,000 వేసుకున్నా 4 దూడలు 2 లక్షలు పోతాయి కదా. అట్లా ఏదైనా రైతు మంచి ఆవులు పెట్టుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మలు మంచిగా ఉండాలి. అమ్మలు మంచిగా ఉంటే మనం వేసే సెమన్ దానికి సూటబుల్ అయ్యి దాని నుంచి మంచి రిజల్ట్ వస్తుంది. నేను ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని నా ఆవులకి సెమన్లే వాడతాను, అన్ని సెమన్లే వేస్తాను. కొన్ని సెమన్లు ఉన్నాయి, అవి మంచి నంద్యాల సెమన్ బ్యాంకు, మన Karimnagar semen bank, Visakhapatnam semen bank, గుంటూరులో లాంఫామ్ సెమన్ బ్యాంకు ఉన్నాయి. కొన్నిలో అక్కడ ఓల్డ్ ట్రాక్ బుల్స్ ఉన్నాయి. ఆ రోజు మా తాతగారు మాకు ప్రోత్సాహం, మా తాతగారు వల్లే నేను ఈ ఆవులు పెంచడం ఇవ్వాలి. మా తాతగారు ఆ రోజు వ్యవసాయ పరంగా ఆయనకి మంచి ఆవులు 100 ఆవులు పైన దాకుండేది. ఆయన ఏమన్నారంటే నువ్వు చదువుకొని జాబు పొమ్మన్నారు. నాకు జాబ్ సైడు ఇంట్రెస్ట్ లేదు, నాకు మీరు చేసే పనే నేను చేస్తాను, నువ్వు ఆ పని చేసావు, తాతగారు ఆ పని చేశారు, నాన్నగారు అదే చేశారు, నేను మిమ్మల్ని వదిలేసి ఎట్టపోతాను, నేను పోను, నేను ఉండిందానే చేస్తాను, వ్యవసాయం నాకు ఇష్టం, నాకు మోజు, ఆవులంటే నాకు మోజు, ఆవులంటే నాకు ఇష్టం. ఎందుకంటే లార్జ్ యానిమల్స్ ఒకటి ముందర కట్టేసిన సైజుల పరంగా భారీ సైజులు, భారీ కట్అవుట్లు ఎత్తు బాగుంటాయి. ఏదైనా ఫెస్టివల్ జరిగినా ఎక్కడైనా మన క్యాటిల్ షోలు ఎగ్జిబిషన్లు తీసుకోపోయినా కూడా మన ఆవులు చాలామంది చూసేదానికి ఆసక్తి చూపుతారు. రైతులకి ఆవులు ఎద్దులు అంటే ఒక ఉత్సాహం, ఒక ఎనలేని ప్రేమ ఉంటుంది. అదేవిధంగా నా ఆవులు 2015లో రాష్ట్ర స్థాయి ఆవులు అందాల ప్రదర్శన జరిగింది తాడిపత్రి, అనంతపురం జిల్లా, జేసీ దివాకర్ రెడ్డి సార్ వాళ్ళు గారు పెట్టారు. అక్కడ 2015లో నా ఆవు ఫస్ట్ ప్రైజు గ్రాండ్ ఛాంపియన్ వచ్చింది. ఛాంపియను ఫస్ట్ ప్రైజ్ వచ్చి 40,000 ఏమో ఇచ్చారు అప్పుడు ఆ రోజుల్లో, ఛాంపియన్ కూడా ఇచ్చారు డబ్బులు. మళ్ళీ మిల్క్ టెత్తులో పాల దూడకు పోటీ వచ్చింది. అదేవిధంగా నెల్లూరులో పోళ్ల వెంకరెడ్డి క్యాటిల్ షోలో కూడా నా ఆవు సెకండ్ ప్రైజ్ కైవసం చేసుకుంది అందాల పోటీల్లో. నాకు ఛాంపియన్ వచ్చింది, ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, సెకండ్ ప్రైజ్ వచ్చింది.
ఆరోగ్యపరంగా అంటే ఎలాంటి వైద్య సౌకర్యాలు ఎలా ఉంటాయి, వైద్యులు ఎలా సంప్రదిస్తారు, వైద్యుల నుంచి మీకు ఎలాంటి సూచనలు అందుతున్నాయి?
మాకు ఆరోగ్యపరంగా అంటే ఈ ఆవులకి పెద్ద జబ్బులు అనేది ఏం రావండి. 11 గంటల దాకా ఎండలో కట్టేస్తే రెసిస్టెన్స్ పవర్ ఎక్కువ వాటికి. మోపురంలోంచి సూర్యరశ్మి కిరణాలు లాక్కొని దానికి కావాల్సిన పోషకాలు గ్రోత్ అన్నీ అందుతాయి కాబట్టి చాలా ఈ జెర్సీ ఆవులతో పోల్చుకుంటే ఈ ఆవులకి 100లో 99% జబ్బులే రావు. డాక్టర్తో మా ఊర్లో వెటనరీ డాక్టర్ ఉన్నారు మాకు, లక్ష్మీ మేడం, జగన్ అన్న, మళ్ళీ ఇంకో రవి అన్న. మన ఆవులు ఎప్పుడు బాగలేకపోయినా మనం వాళ్ళకి చెప్తే వాళ్ళు వెంటనే స్పందించి మనం అక్కడ తీసుకొని వెళ్తే వాళ్ళు చూసి ఏమన్నా మందులు గిందులు కావాలంటే చాలా వరకు రావు, ఏమన్నా చిన్న అట్లాంటివి వస్తే వేస్తారు. మనకి శమన విషయంలో కూడా మన ఆవు ఎదకద రాగానే నేను కనుక్కుంటున్నాను. శమన్ అంటే మన ఎదకొచ్చిన లక్షణాలు ఏంటంటే తోక మానవకుండా వెనక సొన పోస్తుంది, కోడిగుడ్డు సొన, తెలుపు కోడిగుడ్డు తెల్ల సొనతో పాటు ఆ సొనగారద్ది, ఆవు చిరాకుగా ఉంటుంది, ఆవులు పైకి ఎక్కుతా ఉంటుంది. అది ఉదయం 5 గంటలప్పుడు ఎదకొచ్చినప్పుడు సాయంత్రం మనం 5 గంటలప్పుడు శమన్ కానీ చేసేసుకుంటే ఆవుకి 100% నిలబడిపోద్ది. అదేవిధంగా మళ్ళీ మరుసటి రోజు కానీ హీట్లో ఉంటే మళ్ళీ మరుసటి రోజు 2 డోసులు కానీ చేస్తే 100కి 100% అనేది ఆవు కన్సీవ్ అయిపోద్ది.
అసలు సిసలైన ఒంగోలు జాతులను ఎలా గుర్తించాలో యువ రైతు మాటల్లోనే ఇప్పుడు తెలుసుకుందాం.
ఇది OB 2272 పుట్టింది ఈ ఆవు. ఇది వచ్చి సైజు పరంగా ఇప్పుడు 59 ఇంచులు ఉంది. జాతి పరంగా ఒరిజినల్ ప్యూర్ ఒంగోలు బ్రీడు. ఇప్పుడు 3 కోడదోళ్ళు నింది. ఇప్పుడు 4th time running, 8 months ప్రెగ్నెంట్తో ఉంది. ఇప్పుడు దీనికి సెమన్ వచ్చి 2288 చేయించాం సెమను. క్యారెక్టర్స్ అయితే ఇలా ఉండాలండి. బ్లాక్స్ 4 కాళ్ళు బ్లాక్స్ ఉండాలి, చెవులు నలుపు ఉండాలి, హెడ్ వచ్చి హెడ్ ఇలా ఉండాలి, హెడ్ మోపురం ఇలా హంపు బాగుండాలి. దండి ఇలా తోక కొన్ని నల్లపట్టి ఉంటాయి, కొన్ని ఎర్రపట్టి కూడా ఉంటాయి. నల్లపట్టియే ఒరిజినల్ ఒంగోలు, ఎర్రపట్టి ఒరిజినల్ ఒంగోలు కాదని అంటారు. అది చాలా వరకు తప్పు. రెండు ఒంగోలే, కానీ కొన్ని ఏంటంటే బండలాగేటప్పుడు నల్లమడి దమ్ము కొంచెం పట్టలేకుండా ఎర్రమడి బాగా పడుతున్నాయి ఆ విధంగా. ఇది OB 2402 పుట్టిందండి. ఇది ఇప్పుడు వచ్చి వయసు వచ్చి దీనికి 13 నెలలు. OB 2402 పుట్టింది నంద్యాల శమన బ్యాంకులో. చాలా మంచి దూడండి, ఎందుకంటే ఇది బాగా యాక్టివ్గా ఉంటుంది. బొడ్డు కింద సల్లు కానీ పేలికి కానీ క్యారెక్టర్ ఇలా ఇలా ఇందాకన్నాను కదా నల్లమడిని. ఎర్రమడి అంటే నడి మధ్యలో నల్లసారు వచ్చి దాని చుట్టూ ఎరుపు సారు వస్తాయి. ఎరుపు సారు వచ్చినప్పుడు మనం నల్లమడి శమన వేసుకుంటే నల్లమడి శమన పడతాయి, ఎర్రమడి శమన వేసుకుంటే ఎర్రమడి శమన పడతాయి. బొడ్డు కింద పేలికి ఇలా ఉండాలండి. బొడ్డు కింద ముందు కాడి నుంచి ఆ పేలికి ఇలా ఉండి ఆ బొడ్డు కాడికి కానీ కలుసుకుంటే జాతి లక్షణాలు బాగున్నట్టు. మనం ఏ శమన వేసినా మంచి దూడ పడితే మంచి పాలసారు కలిగినాయి. ఇది లామ్లో L33 number అని గుంటూరులో తెచ్చామండి. లామ్లో L33 number, ఆ నెంబర్ పుట్టింది ఇది. ఇప్పుడు వచ్చి ఇది సెకండ్ లాక్టేషను పేదోడు పుట్టింది. ఇది కూడా మంచి ఒరిజినల్ ఒంగోలు బ్రీడ్ అండి. ఇది సైజు 58 ఇంచులు ఉంది. క్యారెక్టరు మనం ఏంటంటే కొద్దిగా పాలు తీసుకుంటాం, కొరవ దూడలకే వదులుతాం. ఎక్కువ పాలు అనేది ఎక్స్పెక్ట్ చేయము. కొద్దిగా తీసుకొని దూడలకి ఒక ఆవు కాడ 2 లీటర్లు అటు తీసుకొని కొరవ దూడలకే వదులుతాం. ఇది కూడా క్యారెక్టర్ హెడ్ కానీ కళ్ళ చుట్టూ ఇలా ఉండాలండి. దా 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 కళ్ళ చుట్టూ ఇలా కాటికి పూసినట్టు నలుపు ఉండాలి, చెవుల కోసం నలుపు ఉండాలి. ఈ ఫింగర్స్ ఏంటంటే కాళ్ళకి 4 కాళ్ళు కొంచెం లైట్ బ్లాక్స్, ఎర్రమడికి ఏంటంటే కొంచెం లైట్గా ఉంటాయి, నల్లమడి కొంచెం లైట్ ఎక్కువ బ్లాక్స్ ఉంటాయి. ఇది కూడా లామ్లో L33 number ఇప్పుడు ఇందా చెప్పాను కదా, ఆ నెంబర్కే పుట్టింది ఇది కూడా. ఇది ఫస్ట్ హీఫర్, ఇది 2 టెత్తులో ఉంది. ఇది వచ్చి ఇప్పుడు కన్సీవ్ అయ్యి 1 మంత్ ప్రెగ్నెంట్తో ఉంది. L47 చేయించాం దీనికి. ఇది కూడా మంచి ఇదిగో బ్లాక్స్ కానీ ఇప్పుడు ఇది 58 ఇంచులతో ఉంది. మంచి పెయ్యండి ఇది, బాగా సైజు కానీ క్యారెక్టర్లు కానీ ఒరిజినల్ బ్రీడ్ హెడ్ కానీ కళ్ళ చుట్టూ కానీ మంచి పెయ్యి.
ఇది ఇందా చెప్పాను కదా, ఇది కరీంనగర్ సెమన్ బ్యాంకు. కరీంనగర్ సెమన్ బ్యాంకులో OB 3203 number పుట్టింది. ఇది ఆవు ఫస్ట్ లాక్టేషను. ఇది 61 ఇంచు ఉంది సైజు. చాలా యాక్టివ్ అండి, ఏమందో పాలు బాగా ఇస్తుంది. ఇప్పుడు ఈయన ఉంది, అదిగో దూడ కూడా 10 రోజులు అవుతుంది, ఈయన చూపిస్తాను. దీని క్యారెక్టర్ ఏంటంటే దీనికి బోన్ పవర్ బాగా ఎక్కువ, సైజు వచ్చి 61 ఇంచు లావు సైజు, బోన్ పవర్ కానీ కాళ్ళు కానీ లెగ్స్ మా ఆవుల్లోకి టాప్ క్వాలిటీ ఆవుండి. ఇది బాగా సైజు కానీ ఫస్ట్ లాక్టేషన్. ఇప్పుడు కోడదూడ పుట్టింది. కోడదూడ వచ్చి L1 శివాబులు పుట్టింది. L1 శివాబులు అనేది 1992 నెంబర్, స్ట్రా మీద కూడా 1992 ఉంటుంది. దాని సెమన్ లాంగ్ ఫామ్లో తెచ్చి ఇక్కడ మా ఊర్లో మా డాక్టర్లు వెటనరీ డాక్టర్ లక్ష్మీ మేడం వాళ్ళు మనతో బాగుంటారు కాబట్టి దాని నుంచి సెమన్ వేస్తే దీనికి దూడ పుట్టింది.
మరి ఇది బండలాగుడు లాంటికి ఉపయోగపడుతుంది.
మనకి బండకే పోతాయండి ఆల్మోస్ట్. బండకి మనం బండకి కొన్ని 100కి 100 దూడలు బండకు పోవు. 100లో ఒక 80-70 దూడలు బండకు పోతే కొన్ని వ్యవసాయానికి కొన్ని ఆవుల మీద క్రాసింగ్ కట్టుపోతాయి. మంచి టాప్ క్వాలిటీ అండ్ హెడ్ కానీ ఇప్పుడు ఫస్ట్ లాక్టేషన్ కోడదూడ పుట్టాం. ఇది OB 2266 అండి. OB 2266 అనే నెంబర్ పుట్టింది. OB 2266 అనేది నంద్యాల సెమన్ బ్యాంకులో టాప్ క్వాలిటీ బుల్ట్. అది అప్పుడు నారా చంద్రబాబు నాయుడు సార్ గారు వాళ్ళు కూడా అక్కడ షో పెట్టిస్తే తిరుపతిలో అది దానికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఆ బుల్లు బాగుందని దాని అమ్మ నాన్న పీడిగ్రీ బాగుందని దాన్ని నంద్యాల సెవెన్ బ్యాంక్ వాళ్ళు తీసుకుంటే అప్పుడు ఓల్డ్ ట్రాక్ సెవెన్ 2266 అనేది ఆ నెంబర్ పుట్టింది, మా ఇంట్లోనే పుట్టింది. ఈ సైజ్ పరంగా మంచి పీరు ఒంగోలు జాతి. ఇప్పుడు దీనికి కోడదూడ ఫస్ట్ వచ్చి పెయ్యి దూడ పుట్టింది, ఇప్పుడు కోడదూడ పుట్టింది. ఇప్పుడు మళ్ళీ కోడదూడకు వచ్చి వయసు వచ్చి 8-9 నెలలు. ఇప్పుడు మళ్ళీ 1 మంత్ 1 నెల ప్రెగ్నెంట్తో ఉంది. మళ్ళీ సెమన్ చేసి క్యారెక్టర్ ఇది మంచి మిల్క్ అండి. ఇది రెండో ఈతలో సెకండ్ లాక్టేషన్లో ఉదయాన్నే వచ్చి 4 లీటర్లు, సాయంత్రం ఈవినింగ్ వచ్చి 3-4 లీటర్ దాకా పాలు ఇచ్చింది. మంచి టాప్ క్వాలిటీ మా ఆవుల్లోకి మంచి జాతి లక్షణాలు, బోన్ పవర్ కానీ ఈ ఆవులు ఏంటంటే కొంచెం బలం తగ్గుతాయి.
కొమ్ము చివరి కూడా బాగా
సూడి మీద ఆవులు ఏంటంటే కొంచెం బలం మీద ఉంటాయి. ఇన్ని ఆవులు బలం ఎందుకు తగ్గుతాయి అంటే దూడలు పాలు తాగుతూ ఉంటాయి కాబట్టి కొంచెం రక్తం పోతూ ఉంటుంది కాబట్టి ఆల్మోస్ట్ అనేది ఆ బలం తగ్గినట్టుగా అవుపడతాయి.
కొద్దిగా అందంగా ఉంటుంది,
మంచి క్యారెక్టర్, మంచి సైజు కానీ, కళ్ళ చుట్టూ నలుపులు కానీ, చెవులు కానీ, కొమ్ము చివర్లు కానీ అందంగా మంచి.
అందంగా ఉంటుంది.
ఇదిగో రొమ్ములు కూడా చూస్తే రొమ్ము కట్టు కూడా చూడండి అండి. బొడ్డు కింద పేలిక ఇలా ఆ పేలిక మెడకాడి నుంచి ఆ రొమ్ములు దాకా కలుసుకో ఉండాలి. ఆ పేలిక
గంగడోల్లో నుంచి.
ఇలా ఈ పేలిక ఇలా ఇలా కలుసుకొని ఇలా రొమ్ముల్లో కలుసుకో అది ఏంటంటే 4 రొమ్ములు అట్లా లావు కొట్లో ఉంటే మంచి పాలసార కలిగిన ఆవు. ఇది దాని సన్నేనండి.
ఓకే,
దీని సన్ ఇది ఆ ఆవు 2266 పుట్టిన సన్ను. ఇది వచ్చి OB 2287 నెంబర్కి పుట్టింది. ఇది వచ్చి పుట్టినప్పుడు 39 కేజీలు ఏమో పుట్టింది. ఇది కాటా వెయిట్. చిన్నప్పుడు ఏంటంటే నల్లమడి నల్లమడి సెమన వేస్తే ఇరుపులు వస్తాయి, నల్లమడికి ఎర్ర సెమన వేస్తే ఎర్రమడి సెమన వేస్తే తెలుపులు పుడతాయి. ఇదేంటంటే చిన్నప్పుడు ఎరుపుగా పుట్టింది, ఇప్పుడు కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు 9 మంత్స్ దూడ మంచి మోపురం కానీ ఉద్దరం కానీ. ముళ్ళుకు ఉండాల్సిన క్యారెక్టర్లు ఏంటంటే ఇలా చూసేదానికి మెడకాడ ఈ గ్రేవీ షేప్లో ఉండాలా. కొసలో చెవులు నలుపు ఉండొచ్చు, లేకపోతే తెలుపు అయినా ఉండొచ్చు. కొన్ని ఎర్రమడికి తెలుపు ఉంటాయి, నల్లమడికి ఏమంటే నలుపు ఉంటాయి. ఇలా టెస్టికల్స్ వచ్చి మనది బీజాలు కొన చెవులో బీజాలు నలుపుగా ఉండాలా, పైన తెలుపుగా ఉంటాయి. తోక వచ్చి వెనక ఇలా వచ్చి ఇలా ఆనిపోవాలి. ఈ మోకాలు ఉంటాయి కదా, మోకాల కాడికి వచ్చి ఆగిపోయి ఆ నుంచి కుచ్చి కిందకి దిగాల. ఇది మంచి బోన్ పవర్ గల్లా బుల్ అండి, బాగా సైజు బాగా వస్తుంది. చాలామంది ఆవులు అడుగుతున్నారు ఇక్కడ. ఇప్పుడు మిల్కింగ్లో ఉంది కాబట్టి ఇప్పుడు ఇవ్వలేదు.